మనం పొద్దున్న ఏడు గంటలకి పోలింగ్ సమయం అయితే పొద్దున్న తొంభై నిమిషాల ముందర అనగా ఐదున్నర గంటల సమయంలో పోలింగ్ స్టేషన్ మొత్తం సిద్ధం చేసుకోవాలి. పోలింగ్ స్టేషన్ సిద్ధం చేసుకున్న తర్వాత పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో మనము మాక్ పోల్ నిర్వహిస్తాం. పోలింగ్ స్టేషన్లో పోలింగ్ తేదీ రోజున ముఖ్యంగా నిర్వహించే కార్యక్రమాల్లో మాక్ పోల్ ఒకటి. మాక్ పోల్ ఏంటంటే మనము ఏదైతే మనం ఈవీఎంని ఎలక్షన్లో వాడతామో దాంట్లో ఓట్లు మనం ఏ ఏ అభ్యర్థికి అయితే ఓటు వేస్తామో అదే అభ్యర్థికి నమోదవుతుందని కూలంకషంగా వివరించి ఏజెంట్ల సమక్షంలో ఈవీఎం సరి సమంగా పనిచేస్తుందని నిర్ధారించుకునే కార్యక్రమాన్నే మాక్ పోల్ అంటారు. మాక్ పోల్లో మనము పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో పోల్ని నిర్వహించి దాంట్లో మనం ఏవైతే అభ్యర్థులకి ఓట్లను నమోదు చేస్తామో అవి వారికే నమోదయ్యాయని నిర్ధారించి చెప్పే కార్యక్రమమే మాక్ పోల్. సో పోలింగ్ తేదీ రోజున మొట్టమొదటిగా మనం నిర్వహించే అత్యంత ముఖ్యమైన ప్రక్రియ మాక్ పోల్. ఆ మాక్ పోల్ని మీ ముందే నిర్వహిస్తాం. దీన్ని సియు అంటారు, కంట్రోల్ యూనిట్. కలిపి పెట్టారా? దీన్ని వివిప్యాట్ అంటారు, ballot unit. Control unit, V V PAT, బియుల్ని వేరు చేసుకున్న తర్వాత మొట్టమొదట ఏదైతే మనకి బ్యాలెట్ యూనిట్లో ఈ కేబుల్ ఉంటుందో ఈ కేబుల్లో ఈ రెడ్ పాయింట్ ఏదైతే ఉందో ఈ రెడ్ పాయింట్ని మనకి వీవీప్యాట్ యూనిట్లో ఈ స్లాట్ ఏదైతే ఉందో దాంట్లో ఈ రెడ్ రెండు మ్యాచ్ అయ్యేటట్టుగా ఇలా అనుసంధానం చేసుకోవాలి. క్లిక్ మని సౌండ్ వస్తుంది, అది వచ్చినట్టయితే ఇది అనుసంధానం అయినట్టే. వీవీప్యాట్లో మనకి ఒక ఈ స్విచ్ ఉంటుంది. ఇది మనకి స్టేషనరీగా పనిచేయని మోడ్లో ఉన్నప్పుడు ఇలా హారిజాంటల్గా ఉంటుంది. మనం ఎప్పుడైతే దీన్ని కేబుల్తో కనెక్ట్ చేసి పనిచేసే మోడ్లోకి తీసుకొస్తామో అప్పుడు ఈ స్విచ్ని కంపల్సరీగా ఇలా వర్టికల్ మోడ్లోకి తిప్పుకోవాలి. వీవీప్యాట్ కేబుల్ని మనము కంట్రోల్ యూనిట్లోని స్లాట్కి కనెక్ట్ చేసుకునే ముందర ఈ మనకి ఆన్ ఆఫ్ స్విచ్ ఏదైతే ఉందో అది ఆఫ్లో ఉండేటట్టుగా నిర్ధారణ చేసుకుని మనకి కేబుల్ ఏదైతే ఉందో కేబుల్లో ఎర్ర పాయింట్ ఏదైతే ఉందో ఆ కేబుల్కి ఇక్కడ ఉన్న స్లాట్లో ఎర్ర పాయింట్ దాన్ని మ్యాచ్ అయ్యే విధంగా ఇలా కనెక్ట్ చేసుకోవాలి. సియు బియు వీవీప్యాట్ని అనుసంధానం చేసుకున్న తర్వాత క్లిక్ మని సౌండ్ వస్తుంది, అది వచ్చినట్టయితే ఇది అనుసంధానం అయినట్టే. వర్టికల్ మోడ్లో తిప్పుకున్నప్పుడు మాత్రమే ఈ వీవీప్యాట్ పనిచేస్తుంది. దానికి ఉన్న ఏదైతే మన స్లిప్స్ పేపర్ రోల్ ఉందో అది పనిచేయడం పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా కంట్రోల్ యూనిట్ కేబుల్ కనెక్ట్ చేస్తున్న తర్వాత వీవీప్యాట్లో ఈ స్విచ్ని హారిజాంటల్ నుంచి వర్టికల్కి మార్చుకోవాలి. ఈ కంట్రోల్ యూనిట్లో వెనకలో ఉన్న ఈ స్లాట్ వెనక పక్కన ఉన్న ఆన్ ఆఫ్ స్విచ్ని ఆఫ్లో ఉన్న దాన్ని ఇలా ఆన్ చేసుకోవాలి.
ఈ సియు రెడీ అవుతున్నప్పుడు మనకి వీవీప్యాట్లో ఏడు టెస్ట్ స్లిప్పులు అందులో ఆటోమేటిక్గా అన్ని దీని కండిషన్, ఈవీఎం కండిషన్ ఎలా ఉందో చూపిస్తూ వీవీప్యాట్ స్లిప్లు వీవీప్యాట్ బాక్స్లో పడిపోతాయి. ఎస్ ఎస్ బియు రికగ్నైజ్ చేస్తుంది, టెస్టింగ్ బియు. ఎస్, ఇగో బియు ఓకే, బియు ఓకే అంది, ఇప్పుడు వీవీప్యాట్ ఓకే అంటుంది. E V M is ready, connected. E V M is now ready.
Mock poll ప్రారంభించకంటే ముందు మనం వీవీప్యాట్లో ఉన్నటువంటి ఓటర్ స్లిప్ డ్రాప్ బాక్స్లో ఓట్లు లేవని ఏజెంట్లు చూసుకోవాల్సి.
Mock poll నిర్వహించే కన్నా ముందర మనం కంట్రోల్ యూనిట్లో ఏవైతే ఈ చాంబర్, సిఆర్సి చాంబర్ ఉంటుందో ఆ చాంబర్లో ఉన్న క్లియర్ బటన్ని నొక్కి ఏజెంట్లకి ఈవీఎంలో ఇప్పటివరకు ఎటువంటి ఓట్లు నమోదు కాలేదని, అందరి క్యాండిడేట్లకి సున్నా ఉన్నాయని, సున్నా ఓట్లు ఉన్నాయని నిర్ధారణ చేయవలసి ఉంటుంది. అందుకోసం క్లియర్ బటన్ని ప్రెస్ చేయాలి. మనం ఇప్పుడు కంట్రోల్ యూనిట్లో క్యాండిడేట్లందరికీ సున్నా ఉన్నాయని క్లియర్ బటన్ నొక్కి నిర్ధారణ చేసుకున్నాం కదా. ఇప్పుడు మీ ద్వారా బ్యాలెట్ యూనిట్లో ప్రతి క్యాండిడేట్కి సమానంగా ఓట్లు వేసి అవి కంట్రోల్ యూనిట్లో మరియు వీవీప్యాట్లో సమంగా నమోదయ్యాయో లేదో అని నిర్ధారణ చేసుకుని తర్వాత మనము వీవీప్యాట్ బాక్స్లో ఉన్న ఓటర్ స్లిప్స్ని మీరు వేసిన ఓట్లు తగ్గట్టుగా నమోదయ్యాయో లేదో మనము క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ కంట్రోల్ యూనిట్లో క్లియర్ ప్రెస్ చేసి మళ్ళీ సున్నా చేసేసి అసలు పోలింగ్ ప్రక్రియని మొదలు పెడతాం. ఇదే అసలైన మాక్ పోల్ ప్రక్రియ. కాబట్టి మీరు మేము చెప్పిన ప్రకారం ఓట్లు వేసుకుంటే పేపర్లో ఈసారి నమోదు చేసుకుంటారు. దాంతో మాక్ పోల్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఓకేనా?
Okay sir.
Thank you.